విశాఖపట్నంలో నారా లోకేష్ స్నేహితుడి కంపెనీ అయిన ఊర్సాకు కేవలం ఒక్క రూపాయికే ఎకరం ప్రభుత్వ భూమిని కేటాయించారని వైఎస్సార్ కాంగ్రెస్ అధినేత వైఎస్ జగన్ తీవ్ర ఆరోపణలు చేశారు. అంతేకాక దాదాపు రెండు వేల కోట్ల విలువైన భూమిని ఎలాంటి టెండర్ ప్రక్రియ లేకుండానే లూలు మాల్కి ఉచితంగా అప్పగించారని ఆయన విమర్శించారు.
విశాఖపట్నంలో రూపాయికి ఇడ్లీ వస్తుందో లేదో తెలియదు కానీ రూపాయికి ఉరుసాకు మూడు వేల కోట్ల రూపాయలు భూములు ఇస్తున్నారు. దాన్ని క్యాబినెట్ క్లియర్ చేసింది. ఈ మనిషి నారా లోకేష్కి స్నేహితుడు. లూలు అంట, లూలు అంట విశాఖపట్నంలో ఒక మాల్ కట్టడానికి రెండు వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని అప్పనంగా ఉచితంగా చేతిలో పెడతా ఉన్నారు. ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పిలవరు, కాంపిటీషన్ బిడ్స్ తీసుకోరు, అప్పనంగా ఇచ్చేస్తా ఉన్నారు. కానీ ఈనాడు రాయదు, ఆంధ్రజ్యోతి చూపదు, టీవీ ఫైవ్ అంతకన్నా చూపదు.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.